అక్రమంగా తరలిస్తున్న కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకుని నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు.
చిత్తూరు జిల్లా కుప్పంలో భారీగా కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు DSP శ్రీనాథ్ వెల్లడించారు. గూడిపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు DSP శ్రీనాథ్. బీసనత్తం నుండి అక్రమంగా కర్ణాటక మద్యం తరలిస్తున్న నలుగురిని అరెస్టు చేసినట్లు తెలిపారు. సుమారు 1,66,000 విలువ చేసే కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. 4 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. కర్ణాటక మద్యం తరలిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. కేసులో ప్రతిభ కనపరిచిన పోలీసులను అభినందించిన DSP శ్రీనాథ్. ఈ కార్యక్రమంలో Kuppam rural CI Eshwar Reddy, Gudipalli SI Lakshmikanth మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కుప్పం సబ్ డివిజన్లో ఉన్న గుడిపల్లి పోలీస్ స్టేషన్ అక్కడ సెటప్ చేసిన ఎస్ఎస్టీ టీమ్స్ ఒక 2 చెక్ పోస్టులు పెట్టి ఉన్నాము. ఒకటి బిసానత్తం అండ్ ఒకటి ఓయన్ కొత్తూరు. ఇవాళ మార్నింగ్ 6:30 ఆ టైంలో బిసానత్తం చెక్ పోస్ట్ సంబంధించిన ఎస్ఎస్టీ టీము ఒక 4 వెహికల్స్ కర్ణాటక వైపు నుంచి వచ్చిన వాళ్ళని వస్తుండగా వాళ్ళని చెక్ చేస్తే ఆ వెహికల్స్లో, ఆ 4 వెహికల్స్లో మనకు కర్ణాటక మద్యం అధిక మొత్తంలో కర్ణాటక మద్యము తో పట్టుకో ఉన్నారు. సో మొత్తం 4 బైక్స్, 4 మెంబర్స్. ఆ తర్వాత ఈ మద్యం ఒక క్వాంటిటీ వచ్చి 4224 టెట్రా ప్యాకెట్ సంబంధించినది. మొత్తం లీటర్స్లో చూస్తే 406 లీటర్స్ వచ్చింది మనకు. వర్త్ అబౌట్ 1.66 ల్యాక్స్ సంబంధించిన కర్ణాటక మద్యము. వీళ్ళు ఎర్లీ మార్నింగ్ బిసానత్తం బార్డర్లో ఉన్న మనకి శ్రీ మారుతి వైన్ షాప్, అంటే కర్ణాటకలో ఉన్న శ్రీ మారుతి వైన్ షాప్ అక్కడ ఉన్న షాప్ నుంచి తీసుకొస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి అక్కడి నుంచి లోడ్ చేసుకుని మనకు ఏపీలో తీసుకొస్తుండగా మన ఎస్ఎస్టీ టీం వాళ్ళు పట్టుకొని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద మేము గుడిపల్లి ఎస్ఐ గారు వీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దీంట్లో మేనేజర్ యొక్క రోల్ కూడా ఉన్నట్టు మేము ఇన్వెస్టిగేషన్లో తీసుకొచ్చాము. అతను కూడా త్వరలో అరెస్ట్ చేసి అతను కూడా రిమాండ్ పంపిస్తాము. ఇది మనకు లాస్ట్ 10 డేస్ చూసుకుంటే ఇది రెండో మంచి రైడ్ గుడిపల్లి ఎస్ఐ. ఆ తర్వాత మనకు కుప్పం రూరల్ సర్కిల్లోనే మంచి మంచి ఇండివిజువల్ రైడ్స్ సిఐ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. వాళ్ళ టీమ్స్ కూడా చాలా బాగా యాక్టివేట్ చేస్తూ బాగా మంచి క్యాచెస్ చేస్తున్నాయి. ఎలక్షన్ టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కర్ణాటక మద్యం మన వైపు రాకుండా ప్రివెంటివ్ స్టెప్స్ అనేది మా ఎస్పీ గారు ఎప్పటికప్పుడు తగిన సూచన ఉన్నారు. సో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇవాళ మంచి రైడ్ చేశారు. సో ఈ రైడ్లో మంచి ప్రతిభ కనబరిచిన కానిస్టేబుల్స్ నటరాజు, ఆ తర్వాత రత్నం, పన్నీర్ సెల్వం, ఆ తర్వాత ఎస్ఎస్టీ టీంలో ఉన్న వాళ్ళు కూడా చాలా చక్క ప్రతిభ కనపరిచారు. సో వీరందరికీ ఎస్పీ గారు ప్రత్యేక రివార్డులు ఇస్తారు. ఆ తర్వాత మన గుడిపల్లి ఎస్ఐ గారు, కుప్పం రూరల్ సిఐ గారు కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి క్యాచెస్ ఇంకా ముందు ముందు చేయాలని చెప్పేసి, కర్ణాటక మద్యం మన వైపు రాకుండా కట్టుదిట్టంగా చెక్ పోస్టులు నిర్వహిస్తూ వీలైతే ఉంటే మంచి క్యాచెస్ కూడా చేస్తామని చెప్పి పత్రికాముఖంగా అందరికీ తెలియజేసుకుంటాం. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.